Hello everyone, welcome back to It's Pavani's Kitchen. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి ఇంట్లోనే ఈజీగా కాలీఫ్లవర్తో గోబీ 65 ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎవరైనా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు అనమాట. దీనికోసం ముందుగా ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని అందులో ఉప్పు అలాగే కొంచెం పసుపు వేసుకొని బాయిల్ చేసుకోవాలి వాటర్ని. ఆ వాటర్ బాయిల్ అయ్యేలోపు ఈ విధంగా కాలీఫ్లవర్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని ఉంచుకోవాలన్నమాట. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత కట్ చేసుకున్న కాలీఫ్లవర్ని మనము ఉప్పు నీళ్ళల్లో వేసేసుకొని ఒక 15 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల ఈ కాలీఫ్లవర్లో ఏమైనా పురుగులు ఏమైనా ఉంటే బయటికి వచ్చేస్తాయి అన్నమాట, పైకి వచ్చేస్తాయి. ఇది మాత్రం కంపల్సరీగా చేయాల్సిన పని. ఈ విధంగా మనం బాయిల్ చేసుకున్న తర్వాత ఒక స్ట్రైనర్లో సైడ్కి అయితే తీసేసుకోవాలి. ఇలా తీసుకొని ఉంచుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులో బియ్యం పిండి వేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఒక నేను హాఫ్ కప్ వరకు వేసుకుంటున్నాను. అది ఒక 1 కేజీ కాలీఫ్లవర్ అనమాట. మీకు కావాలనుకుంటే మైదా పిండి కూడా వేసుకోవచ్చు, కానీ హెల్త్ పరంగా నేను ఇక్కడ బియ్యం పిండి అయితే యూస్ చేస్తున్నాను. బియ్యం పిండిలో ధనియా పౌడర్, అలాగే ఒక పావు టీ స్పూన్ అంత పసుపు, అలాగే మీ రుచికి సరిపడినంత కారం వేసేసుకోండి. అలాగే కారం కొంచెం వేసుకొని మిరియాల పౌడర్ కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం అది. తర్వాత ఇందులో మీ రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకొని అందులోనే పెరుగు వేసుకోవాలన్నమాట. పెరుగు కూడా ఒక హాఫ్ కప్ వరకు పెరుగు వేసుకొని మొత్తాన్ని మిక్స్ చేసేసుకోవాలి. మనకి ఇప్పుడు గోబీ 65 కోసం మసాలా అనేది రెడీ అయిపోయింది. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ పిండి అనేది కలుపుకోవాలన్నమాట. మనం ఎక్కువ జారుడుగా కలుపుకోకూడదు, ఎందుకంటే కాలీఫ్లవర్ ఉడికించినప్పుడు కూడా అందులో కొంచెం వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ ఈ వాటర్ కొంచెం ఎక్కువైపోతుంది. అందుకోసం అయితే చూసుకొని చెక్ చేసుకుంటూ వాటర్ అనేది వేసుకోవాలి. మీకు కావాలనుకుంటే బియ్యం పిండితో కాకపోయినా మైదా పిండితో కూడా చేసేసుకోవచ్చు, మీ ఆప్షన్లు అది పూర్తిగా. బియ్యం పిండి వేసుకుంటే కొంచెం హెల్త్ పరంగా బాగుంటుంది అనేసి బియ్యం పిండి అయితే యూస్ చేస్తున్నాము. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న కాలీఫ్లవర్ని ఇందులో మసాలాలో వేసేసుకోవాలి. ఈ విధంగా 15 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లోనే ఈ విధంగా ఉడికించుకోవాలన్నమాట. ఎక్కువ ఉడికించుకోవద్దు, ఓన్లీ ఆ హీట్ వాటర్లో ఇందులో ఏమన్నా పురుగులు ఉంటే అవన్నీ వెళ్ళిపోతాయి అనేసి ఈ విధంగా ఉడికించుకొని పెట్టుకోవాలి. ఇలా ఉడికించుకున్న వాటిని మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ మసాలాలో అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని మొత్తం ఒకేసారి కలిసే విధంగా మిక్స్ చేసేసుకోండి. చూసారు కదా, ఇక్కడ చూపిస్తున్న విధంగా మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న దాన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన ఉంచుకున్నా పర్వాలేదు, అప్పటికప్పుడు వేసుకున్నా బాగానే ఉంటుందన్నమాట. ఇంకొక స్టవ్ పోయి మనకు డీప్ ఫ్రై కోసం ఆయిల్ అనేది హీట్ చేసుకోవాలి. ఆయిల్ మీడియం హీట్లో ఉండాలన్నమాట. ఎక్కువ హై ఫ్లేమ్లో ఉంటే అప్పటికప్పుడు రెడ్గా అయిపోతుంది, కానీ లోపల అనేది ఫ్రై అవ్వదు. అందుకోసమనే మీడియం హీట్లో ఉన్నప్పుడు మనము కలుపుకొని పెట్టుకున్న కాలీఫ్లవర్ని కొంచెం కొంచెంగా అందులో ఆయిల్లో వేసేసి డీప్ ఫ్రై అయితే చేసేసుకోవాలి. ఇందులో మీకు కావాలనుకుంటే ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. బయట రెస్టారెంట్ స్టైల్లో మీకు కావాలనుకుంటే కలర్ అనేది ఆ విధంగా కావాలనుకుంటే వేసుకోవచ్చు. కానీ ఇక్కడ ఇంట్లో ఇంట్లో వాళ్ళ కోసం చేస్తున్నాం కాబట్టి ఫుడ్ కలర్ అనేది మంచిది కాదు కాబట్టి స్కిప్ చేసేస్తున్నాను. మీకు కావాలనుకుంటే వేసేసుకోవచ్చు. ఇక్కడ వేసిన వెంటనే అప్పుడే కదిలిస్తే మసాలా అనేది కాలీఫ్లవర్కి పట్టుకోదనమాట. అందుకోసం అయితే ఒక 5 మినిట్స్ అలాగే వదిలేసిన తర్వాత కొంచెం కొంచెంగా కదుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే ఫ్రై అవుతుంది. ఇంకా మనకు కొంచెం గోల్డెన్ కలర్లోకి చేంజ్ కావాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఈ విధంగానే మీడియం ఫ్లేమ్లో మనం డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఇప్పుడు మనకు పర్ఫెక్ట్గా గోబీ 65 అయితే రెడీ అయిపోయింది. మీకు కలర్ అనేది ఫుడ్ కలర్ వేస్తే ఇంకా ఎక్కువ కలర్ఫుల్గా ఉంటుందన్నమాట బయట చూసిన విధంగా. ఇక్కడ కలర్ వేయలేదు కాబట్టి నార్మల్ కలర్లో ఉంటుంది. మిగతా కాలీఫ్లవర్ని కూడా ఈ విధంగానే డీప్ ఫ్రై అయితే చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన వాటన్నిటిని ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుంటే సరిపోతుంది. దీంట్లో మనకు చపాతీలోకి అయితే చాలా బాగుంటుందన్నమాట. చూసారు కదండి, ఈజీగా ఇంట్లోనే కాలీఫ్లవర్తో గోబీ 65 ఏ విధంగా తయారు చేసేసుకోవాలో. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching this video. Thank you all.